india vs pakistan మధ్య జరిగిన మ్యాచ్లో పాకిస్థాన్పై టీమిండియా 6 వికెట్ల తేడాతో ఘన విజయం సాధించింది. అయితే ఈ మ్యాచ్లో తొలుత బ్యాటింగ్ చేసిన పాకిస్థాన్ జట్టు 49.4 ఓవర్లలో 241 పరుగులు చేసింది. అనంతరం లక్ష్య ఛేదనలో బ్యాటింగ్ చేసిన టీమిండియా కేవలం 4 వికెట్లు నష్టపోయి 244 పరుగులు చేసి లక్ష్యాన్ని ఛేదించేసింది. అయితే ఈ మ్యాచ్లో విరాట్ కోహ్లీ, శ్రేయస్ అయ్యర్ చాలా అద్భుతమైన ఇన్నింగ్స్ ఆడారు. విరాట్ కోహ్లీ సెంచరీతో రాణించగా శ్రేయస్ అయ్యర్ హాఫ్ సెంచరీతో రాణించారు. వీరిద్దరు కలిసి టీమిండియా విజయంలో కీలక పాత్ర పోషించారు. అయితే అనంతరం టీమిండియా ఆటగాళ్లపై కీలక వ్యాఖ్యలు చేసిన పాకిస్థాన్ పేస్ బౌలర్ షాహీన్ షా అఫ్రిది ఇలాంటి ఆటగాళ్లు జట్టులో ఉంటే మాత్రం ఆ జట్టుకు తిరుగుండదని అన్నాడు. అనంతరం టీమిండియా ఆటగాళ్లపై ప్రశంసల వర్షం కురిపించాడు. ఇప్పుడున్న ఫామ్లో టీమిండియాను ఓడించడం చాలా కష్టమని షాహీన్ షా అఫ్రిది ఓ సోషల్ మీడియా ద్వారా పేర్కొన్నాడు. ఎందుకంటే టీమిండియా ఆటగాళ్లు బ్యాటింగ్లోనూ, బౌలింగ్లోనూ, అటు ఫీల్డింగ్లోనూ చాలా అద్భుతంగా రాణిస్తున్నారు కాబట్టి ఇప్పుడున్న ఫామ్లో టీమిండియాను ఓడించడం చాలా కష్టమని షాహీన్ షా అఫ్రిది పేర్కొన్నాడు. అనంతరం విరాట్ కోహ్లీ బ్యాటింగ్పై ప్రశంసల వర్షం కురిపించాడు. ఇలాంటి ప్లేయర్ జట్టులో ఉంటే మాత్రం ఆ జట్టుకు తిరుగుండదని షాహీన్ షా అఫ్రిది అన్నాడు.